ఏంటి పరిస్థితి?
తీర్థం గొడవనా? ఎమ్మెల్సీ రిపోర్ట్ వచ్చేసింది, కేసు కట్టేశాం.
అంత తొందర ఏంటి? ఏదో చిన్న కాంప్రమైజ్ చేస్తే అయిపోద్ది కదా.
వాడు హాస్పిటల్లో ఉన్నాడు, దెబ్బ పెద్దది, ప్రాణం మీదకి రావచ్చు. కాశీ వదులుతాడా?
చిత్తూరు శివకుమార్ని నువ్వు చంపటానికి ప్రయత్నించావని కేసు. నువ్వేమైనా చెప్పుకుంటావా?
పొడిచింది నిజమేనండి, ఒప్పుకున్నాను సార్. వాళ్ళు ఏం చేశారండి? మా నాన్న మీద ఊరు అందరి ముందు ఉచ్చబోసారు సార్. మరి వాళ్ళు ఏం చేయాలండి? మా నాన్న ఒంటి మీద సొక్క నలకుండా బతికాడండి. పది మందిలో ఆయన పరువు తీసి ఆయన కంట్లో నీళ్లు తెప్పించారండి. నాకు మీ అమ్మకో చేతి తోరుకుంటారండి. నేనే అదే చేశాను. అయినా నేను పడకపోతే అలా తలవాటు చంపేశాడు. కాలుతాడుగాని సూచనలు చెప్తారు కదా.
కేసు రెండు వారాలకు వాయిదా. Bail approved.
ఐదు చూడాలి అమ్మా. కాశీ, మనం మనం ఒక ఊరోళ్ళం. జరిగింది ఏదో జరిగిపోయింది. కూర్చొని మాట్లాడుకుంటే ఈ కోర్టుల చుట్టూ తిరిగే పని ఉండదు కదా.
అక్కడక్కడ ప్రాణం పోయే పరిస్థితి, డొక్కలో సిల్లడిపోయింది. కోర్టుల చుట్టూ తిరగడానికే నాకు పిక్కలండా బలం ఉంది. చూసుకుందాం.
మరి మాకు జరిగిన విషయం చిన్నదా?
ఇదిగో ఈ గోరోజునే ఎక్కువైంది వీళ్ళకి, వదిలే ప్రసక్తే లేదు.
అలా కానీ చూసుకుందాం.
ఏట్రా నోరు పెద్ద అవుతుంది?
ఏంటి
ఏటేట్రా?
ఏ ఆగండి ఆగండి, ఏంటిది? కోర్టు ముందు కొట్లాడుకుంటారా? బెయిల్ మీద వచ్చి అరగంట కాలేదు, మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్తావా? బుర్రండక్కర్లే. సర్లేండి, అలాగే. ఆ శివగారి దగ్గరికి వెళ్ళి డీటెయిల్గా మాట్లాడరండి.
ఆడు ఆవేశంలో ఉన్నాడు. రాత్రికి నచ్చ చెప్పి రేపే వాడిని తీసుకెళ్ళి మాట్లాడతాను.
నువ్వే ఏదో ఒకటి చేయాలి.
అలాగే సార్,
సరే, వాళ్ళు వచ్చారు.
వస్తాను సార్. నువ్వేం మాట్లాడుకో, నేను సరి చెప్తాను కదా.
ఏం బాబు, సచ్చాడో లేదో చూడ్డానికి వచ్చారా?
పిన్ని, అసలు ఆ రోజు గొడవ మొదలెట్టిందే శివగాడు. ఏ నీకు తెలీదా?
అలా మాట్లాడతావేంటమ్మా? మా ఓడి సంగతి తెలీదా నీకు? ఆడి ఊరినన్నా ఎప్పుడన్నా ఒక్క మాట అంటాం చూసావా?
శివ చిన్న కుర్రాడు, పెద్ద దెబ్బే. మరి మాకు మాత్రం జరిగింది తక్కువ. మేము కూడా కోర్టులో కేసులు పెట్టగలం, బెయిల్ కూడా రాదు మీకు.
ఎల్లెట్టుకోండి, ఎవడాపాడు?
చెప్తున్నాను కదా, పదండి.
నువ్వు ఆగరా.
ఎరా, నువ్వు వాడు బుర్ర పగల కొట్టబద్ద కదా నేను పొడిచాడు.
ఎరా
మనబోటోళ్ళం కోర్టుల చుట్టూ తిరిగితే కోలుకోలేమమ్మా, అందుకే మాట్లాడదామని వచ్చాం.
నిజమే బాబు, పోలీసులు లాయర్లు మన నెత్తురు పిండేస్తారు. ఇప్పుడు ఏం చేద్దామో చెప్పండి.
వీటి మీద నాలుగు సంతకాలు పెట్టండి అమ్మా, మిగతా నేను చూసుకుంటాను. రే మీరు వెళ్ళండి, నేను పని చూసుకొని వస్తాను.
ఇదేంటి ఇక్కడ?
అపచా, అంతొద్దు కానీ నేను చూశానులే.
హే, నువ్వేంటి ఇక్కడ?
ఆ ప్రశ్న నేను అడగాలి, నువ్వేంటిక్కడ? మా షాప్ ఎదురే వచ్చి కూర్చోపోయావా? ఫాలో అవుతున్నావు నువ్వు? వేరే పని పాట లేదా నీకు?
ఇదిగో, నీకు పని పాట లేదా, అక్క చెల్లెలేరా అని ఓ రొటీన్ ఎలా అనుకో. పని మీద వచ్చాను, పత్తాపారానికి కాదు. ఒకరిని పడితే కోర్టు దాకా వచ్చింది, కాంప్రమైజ్ మాట్లాడడానికి వచ్చాను. అయినా ఏంటి ఓ తెగ తిప్పేసుకుంటున్నావు? అందంగా కుదమట్టంగా ఉంటావు, అయితే ఏంటి అంటే తీర్థంలో చూసినప్పుడు బాగానే ఉన్నావు అనిపించింది అనుకో. చూడగా చూడగా హారిని అచ్చమ్మ అమ్మలా ఉన్నా అనిపించి ఇష్టం పెరిగింది, పెళ్లి చేసుకోవాలనుకున్నా. ఇది చెప్పాలని అంకలు తిరుగుతున్నా. ఇదిగో నువ్వు సోడాలు శ్రీదేవి అయితే ఇక్కడ లైటింగ్ సూరిబాబు. నాలుగు వందల సలార్ లైటింగ్, డీజే సెట్, పెద్ద మండపాలకు కావాల్సిన సౌండ్ ఉంది మన దగ్గర. చుట్టుపక్కల లైటింగ్ ఎట్టని పేటలేదు. టౌన్లో షాప్ పెట్టడానికి ఫుల్ ట్రైనింగ్. ఎంతసేపు ఓ నోరేసి పడిపోవడం కాదు. ఒరే నాన్న, నీ బాధ ఏంట్రా అని ఎప్పుడు అడిగావా? అడిగావా?
నీ బాధ నాకెందుకు,
నీకు ఇంకెవరు చెప్పాలి?
మా నాన్నకు చెప్పుకో.
మీ నాన్నకి లేడు కదా, అంతేగా నువ్వేం చెప్పవా?
వెళ్ళి లైటింగ్ ఎట్టుకో, నాకు లైటింగ్ కొట్టక. ఏంటే ఇందాకేదో చెప్తున్నావు?
ఏం లేదే, రికార్డు రాయలేదని సార్ తిడుతున్నాడే బాబు.
తిడుతున్నాడా?
అవునే, మా నాన్నని కూడా తీసుకురమ్మంటున్నాడు.
నిన్న మొన్న ఆటల పొలసు పడింది బా, మామూలుగా లేదు. ఈ సంవత్సరం అప్పులన్నీ తీరిపోతారా?
వీళ్ళేంటే బాబు ఇక్కడున్నారు?
బాడీగార్డులు అలాగే ఉంటారులే.
మీ లేడీస్ వస్తున్నారా బాబు?
వచ్చేస్తాను వచ్చా.
పెట్రోల్ ఏంటుంది? కట్టి కొట్టు, కొట్టు. ఏంటండి బా?
అబచ్చా, అంతొద్దు కానీ ఏంటిక్కడ?
కంకర్ రోడ్ కాంట్రాక్ట్ కోసం రోడ్లు ఎత్తుతున్నావు.
తెలుస్తుంది. ఇలా రోడ్డు మీద కాపలా కాయడం ఎందుకు? ఏకంగా మా ఇంటికి వచ్చేయండి, అందరం కలిసి ఉందాం.
వెళ్ళిపోతుందా? ఇక
ఎవడిడా గులాబ్ పూల మెరిసిపోతున్నాడు? బండి తీరబా, బండి.
వస్తున్నారా?
ఒకటి పాత ఖాతా, ఒకటి కొత్తది. చూడ్డానికి బాగున్నాడే, ఒప్పేసుకోవచ్చు కదా.
నీకు నచ్చితే నువ్వు చెప్పుకో.
ఓ శ్రీదేవి, ఆగో ఆగో.
ఏ నువ్వు దిగవే.
ఎంతకాలం నీ చుట్టూ తిరగాలి? ఈరోజు అటు ఇటు తేలిపోవాలి. ఏంటి శ్రీదేవి, ఏంటి అసలు ఏమనుకుంటున్నావు?
ఏంటి?
రెండేళ్ల నుంచి తిరుగుతున్నా నీ చుట్టూ, జాలి దయ హృదయం లేదా? ఈ రోజు నువ్వు I love చెప్పకపోతే చూడు, ఏంటిది? పాయిజన్ తెచ్చుకున్నాను, లెటర్ కూడా రాశాను, సెల్ఫీ వీడియోలో చస్తానంతే.
ఒక్కసారి భయ,
చెప్పు.
ఇంకోసారి. నాకు నాకు ప్రాబ్లం మొత్తం అర్థమైపోయింది.
అసలు నువ్వు చెప్తావు.
వీడియో నేను తీస్తాను భయ.
ఈ వీడియో తీబయ్యా, మొత్తం వైరల్ అయిపోవాలి. ఇప్పుడు I love you చెప్తావా చచ్చిపోమంటావా?
చచ్చిపో.
ఓకే భయ, తాగే.
ఏంటి తాగేది? ఇదేమన్నా మజానా? అది అసలు ఏ అంటే నువ్వు కూడా ఎన్నాళ్ళ నుండి?
వారం రోజులు భయ్యా.
వారం రోజులా? వారం రోజులంటే దెబ్బలైనా తగులుండాలి, సోడా బుడ్డైనా పగులుండాలి.
అలాంటిదే లేదు భయ్యా, తీర్థంలో చూశాను.
లేదా?
అప్పటి నుంచి వెనకాల తిరుగుతున్నా, ఏం చెప్పట్లేదు.
ఆహా, ఉండి అడిగి చెప్తా. నా సంగతి సరే, బ్రదర్ సంగతి ఏంటి?
ఏ సంగతి? రోడ్డు మీద పోయే వాళ్ళందరికీ నేనేం చెప్పాలి?
ఏం చెప్పమంటారు?
ఇష్టం ఉందో లేదో చెప్పను భయ్యా.
ఇష్టముందో లేదో చెప్పు.
ఇద్దరికి గుబలు పగిలిపోతాయి.
పగులుతా పగులుతా అంటుంది కానీ ఇంకా పగలట్లేదేంటి?
ఈ డొంక తిరుగుడు కాకుండా ఇష్టం ఉందో లేదో చెప్పను భయ్యా. కనపడినప్పుడల్లా కోపంగా ఉంటుంది కానీ ఆ కళ్ళల్లో బల్బులు కూడా నేను చూశాను భయ్యా.
ఏంటి ఆ అబ్బాయిని చూస్తే నీ కళ్ళల్లో బల్బులు వెలుగుతున్నాయట?
ఇదే విషయం వెళ్ళి మా నాన్నకి చెప్పమను, బలుబులు పగిలిపోతాయి.
చెప్తావా?
చెయ్యి ఎప్పుడు చూసిందే భయ్యా? మా నాన్నగారు మా నాన్నకి చెప్పు ఇంటికి వచ్చి
కలిసి ఉందామన్నావంట, కలవమన్నావంట.
వెళ్ళి కలవమను.
ముందు ఈ పిల్ల చెప్తే కదా భయ్యా ఆ నాన్న దగ్గరికి వెళ్ళేదే.
రెండేళ్ల నుండి తిరుగుతున్నా భయ్యా, ఇలా ఏ ఒక్కసారి చెప్పినా వెళ్ళి ఇలా నాన్నను కలుసుకునేవాడిని. నాకెందుకు చెప్పలేదు శ్రీదేవి? నాకు మొత్తం అర్థమైపోయింది భయ్యా, ఈ పిల్ల నీకు సిగ్నల్ ఇచ్చింది.
సిగ్నలా?
ఇంకా నేను ఆగను. నైన్టీ ఎంఎల్ వేసేస్తా.
ఇటు నేను ఓపెన్ చేస్తానా?
ఓయ్ ఏంటో సిగ్నల్ ఇచ్చావంట?
బల్బులు ఎలిగాయి, లైట్లు ఎలిగాయి అంటున్నావు కదా, నువ్వే లైటో తెలుసా? Tube light.
Tube light ఏంటి నీ?
నేను దీని సంబంధాల కోసం ఊళ్ళు తిరుగుతుంటే ఇది సినిమాల చుట్టూ తిరుగుతోంది. ఎవరితో తెలుసా?
కూలీ కేసుల్లో కోర్టు చుట్టూ తిరిగేవాడతావు. కాలేజీకి అని చెప్పి నువ్వు వేసే సింధులివా? హ, అసలు కాశీ గారు ఎంతమంది సంబంధాలు చూస్తున్నారో తెలుసా? చూడు ఎలా చూస్తున్నావు, తప్పు చేసావని ఇంగితం కూడా లేకుండా ఎలా చూస్తున్నావు? ఒక్కతే కూతురని గారభం చేస్తే ఎంతే. నువ్వు ఇంట్లోంచి బయటికి కదులు, కాళ్ళు ఎరగొడతాను. ఏ దేని తోట్ల నన్ను చూస్తావు ఎందుకో చెప్పు దానికే. పో పెట్టుపో. నాకు మాత్రం నేను తిట్టాలని ఉంటుందా తల్లి? కోర్టు చుట్టూ తిరిగి ఓడుతూ తిరగచ్చా? నలుగురు ఏమనుకుంటారు? పెళ్లి కావాల్సిన పిల్లవే, చూసుకో.